హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టిష్యూ సిల్క్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ప్రజెంట్ ఈ టిష్యూ సిల్క్ శారీస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అందుకోసమే మీకు యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియోని చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చితే దగ్గరలో ఉన్న షాప్కి విజిట్ చేసి టిష్యూ సిల్క్ శారీస్ అయితే పర్చేస్ చేసుకోండి. మనకి టిష్యూ సిల్క్ శారీస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే లైట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. దీంట్లో మనకి లైట్ డిజైన్లో కావాలన్నా మనకి స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే కొంచెం పెద్ద పెద్ద బూటాస్, పెద్ద పెద్ద ఫ్లవర్ ప్యాటర్న్స్ ఇలాంటివి కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. అండ్ నేను ఇక్కడ మీకు జస్ట్ శాంపిల్ కోసం అని చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి, ప్రజెంట్ ఈ టిష్యూ సిల్క్ శారీసే కదా ట్రెండింగ్ అని చెప్పి. మీరు కనుక షాప్లో కానివ్వండి లేదా మనకి ఆన్లైన్లో కానివ్వండి చూసుకుంటే ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయండి. దీంట్లో మనకి ఏంటంటే ఒక్క డిజైన్లో టెన్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో పేస్టల్స్ దొరుకుతాయి, డార్క్ కలర్స్ దొరుకుతాయి. అండ్ బార్డర్స్ విషయానికి వస్తే ఒకదానికి టెంపుల్ బార్డర్, ఒకదానికి గట్టి బార్డర్, ఒకదానికి ఫ్లవర్ బార్డర్, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బార్డర్స్ అయితే ఇచ్చి ఉంటారు. అండ్ షేడ్ కూడా చూడొచ్చు, మనకి డ్యూయల్ టోన్లో కనిపిస్తుంది. అది టిష్యూ అవ్వడం వల్ల మనకి అలాగా డ్యూయల్ టోన్లో అయితే కనిపిస్తుంది. అండ్ ఎండింగ్లో టాజిల్స్ కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. మీరు టిష్యూ శారీస్ కనుక ఇష్టమైతే కొంచెం సాఫ్ట్గా ఉంది అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. కొన్ని టిష్యూ శారీస్ ఏంటంటే మనం ప్లీటింగ్ చేసేటప్పుడు కొంచెం మనకి ఇబ్బంది అయితే వస్తుంది కాబట్టి సాఫ్ట్గా ఉందా హార్డ్గా ఉండేది చూసుకోండి.